అయ్యో బాటిల్ ఆడుకుంటున్నాయి ఎందుకో.
అలాగేలే. ఆ బాటిల్ చూపించు మరి, నీ నోరు మాట్లాడలేం కదా.
అయ్యో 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 బాటిల్ బాటిల్ ఆడుకుంటున్నాయి. అదేంది బాటిల్ ఆడుకుంటున్నాయి ఏంది నాకు అర్థం కాలా.
నువ్వు బస్సులో ఆడుకుంటున్నావు కదా, అయ్యి బాటిల్ ఆడుకుంటున్నావు.
ట్రైన్ కి పోదాం అని చెప్పినానండి. చెబితే ఏమందండి, వద్దులే నాయన ఎందుకో ట్రైన్ పోవాలనిపించట్లేదు అన్నదండి.
లేదండి, తేడాగా ఉంది, నీరసంగా ఉన్నదండి. నువ్వు పోన్లే, మనకి తేడా వచ్చి టాబ్లెట్లు వేసుకుని కానీ కూర్చుంటే కాళ్ళు లాగేస్తున్నాయి. ఏం చేయని చెప్పండి. పొద్దున్న నుంచి సర్దుతున్నానండి, అక్కడ అక్కడ సర్ది, ఇక్కడ సర్ది, సర్ది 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 సర్ది.
ఎవడు సర్దమన్నాడు నిన్ను? ఎవడు సర్దమన్నాడు?
అట్టా ఉష్షు
ఎవడు ఎవడు చెప్పిండు నేను సర్దమని చెప్పినా నిన్ను? నీకు లేపింది ఊరు ఇంకా రాలేదండి సీతానగరం. లేపిందండి పొద్దు పొద్దున్నే.
లేపానేమో వీడియో తీసుకుంటున్నావు.
నిద్ర మంచిగా నిద్రపోయేవాడిని ఒక గంట, ఓ పది నిమిషం ఓ పది నిమిషాల ముందు లేచిన వీడియో తీసుకున్నాను.
ఇప్పుడు పడుకో బాగానే, సాయంత్రం వరకు పడుకో సాయితు. ఇప్పుడు వెళ్ళిపోయి మంచం ఎక్కేసి పడుకో, సాయంత్రం వరకు పడుకో.
అదే సీతా సీతానగరం పొలాలు మొన్న కూడా చూడలేదు, ఆ మొన్న కూడా చూడలేదు. ఈరోజు పొలాలు మొత్తం తిరిగి వస్తా.
మనకు మళ్ళీ గెల దొరకట్లేదు, మాకు గెల చూడాలా.
వద్దులేమ్మా గెలలెందుకు, అవి చిన్న చిన్న కాయలు వద్దు. అక్కడ మనకు
అబ్బా మొన్న ఇచ్చిన గెల అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
మిరియాల కూడా అక్కడ దొరికి మిరియాల కూడా అక్కడ మనం గెలకొచ్చినాం చూడు దాంట్లో, రియల్ ఎస్టేట్ దాంట్లో. అలాంటి గెల అసలు అలాంటిది మళ్ళీ దొరకదు కూడా లైఫ్లో.
దొరకదు అసలు. అసలు దేవుడే ఇచ్చాడు.
అసలు ఆ కాయ మరి ఏం కాయనో మరి అది
ఇక్కడ మనకి దేవుడు ఇచ్చినట్టు ఇచ్చి ఎలకల్లో ఎండిపోయినాయి, అందుకు దేవుడు ఇచ్చాడు మనకి మళ్ళీ.
ఎండిపోయినాయి.
ఆ ఇల్లు పాపం అది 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 అమృతపండు, అమృతపండు
కాదు అది ఏం కాయ అంటావు? అరటికాయ, అమృత అమృత పాళ్ళనా? భలే టేస్ట్గా ఉంది అది కాయ.
ఇచ్చుకో. అసలు ఒక్క పండు తింటే నిండిపోయింది.
అలాంటి కాయలు నేను చూడలేదు ఎక్కడ. అరటికాయల షాప్లో కూడా చూడలేదు నేను అలాంటి గెల.
ఇంటి దగ్గర పండింది వేరమ్మా, దానికి కొంచెం అమ్మోనియా వేస్తారు.
వాళ్ళు ఏదో వాళ్ళు విత్తనం ఎక్కడి నుంచో తెచ్చి వేశారు అది, రియల్ ఎస్టేట్ వాళ్ళు కాబట్టి.
పాపం వాళ్ళు ఎన్ని గుటకలు మింగారు, వాళ్ళు వచ్చేస్తుంది రేపు వచ్చేస్తుంది ఎల్లుండి వచ్చేస్తుంది.
అమ్మ ఇరవై చెట్లు వేసారమ్మ వాళ్ళు ఓపెన్ ప్లేస్లో.
ఎన్ని చెట్లు ఎకరాలున్నా గెల గెలే.
సేమ్ అవే, ఆహా అవే చెట్లు అన్నీ అవే గెలలు. కాకపోతే మనం కోసిన గెలేమో పాకానికి వచ్చింది, అవి పాకానికి రాలా.
అది ఏం కాయ అంటావు అది? అగో చూడు, రా రా ఏంటి రామబలపకాయ ఏదో అంటారు.
కొద్దామా కొద్దామా? ఆ రోజు కత్తి కూడా భలే దొరికింది నీకు.
అసలు అది మాయమైపోయింది. ఎలా మాయమైపోయింది? విచిత్రం, విచిత్రంగా మాయమైపోయింది.
అది విచిత్రంగా మాయమవదు. ఆ టేబుల్ కింద పడి ఉంటుంది చూడు, ఆ టేబుల్ మీద పెడతావుగా నువ్వు, ఆ టేబుల్ కొంచెం ఇట్లా జరుపు, దాని కింద పడి ఉంటుంది అక్కడ గ్యాప్లో కిటికీ పక్కన. యాడికి పోవు అవి,
అదొక్కటే జరపలేదు, కనువాయన్ని జరిపిస్తాను.
అది జరుపు కనిపించదు చూడు. మొన్న ఫ్రిడ్జ్ వెనక చూస్తే ఆ పకోడీలు తీస్తుంది స్టీల్ది,
ఆ స్టీల్ది పకోడీలది నేనే నా పడినట్టు నేను చూసాను.
నువ్వు చూసినావా?
అది కొత్తగా తీసాను అది వాటి నుంచి.
మరి అదే ఫ్రిడ్జ్ మొన్ననే తెచ్చినా దాని వెనక అది పడి ఉంది. అట్లా పడి ఉండకూడదు.
నేను వెనకాల పెడితే పైన పైన ఎలా ఉంటే కింద అడ్డింది.
ఆ వెనక ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ వెనక వైర్లు ఉంటాయి, నీ ఇష్టం వచ్చినట్లు అవి ఇవి అయ్యాక చెప్తున్నా, పాడు చేయకు ఫ్రిడ్జ్ని. కొనుక్కొచ్చింది మొన్ననే, అన్నీ వేసి దాని వెనక వైర్లు అవి ఉంటాయి, తెలియదా నీకు ఆ మాత్రం? ఆ గ్యాస్ పక్కన
నాకు ఎలా ఉంటే ఎలా వస్తుందంటే కానీ ఏం చేయలేను.
ఆ గ్యాస్ పక్కన పెడతావా ఫ్రిడ్జ్ తీస్తావా నువ్వు?
ఎవరో చెప్పింది గ్యాస్కి దానికి అంత రెండు జానలు తేడా ఉంది.
అసలు గ్యాస్ పక్కన పెట్టకూడదట.
అసలు ఆ పొయ్యి వెలిగించి వెలిగించి అందుకే పెట్టాను కదా అవి డబ్బా చెక్కలు పెట్టాను,
చక్కలు పెట్టినావా ఫ్రిడ్జ్ కడ్డు?
సందులోనే చెక్కలు పెట్టాను.
ఎప్పుడు? నేను చూడలేదే.
నిన్న నిన్న నల్లోడు పట్టుకెళ్ళిపోయాడు చెక్క, అందుకే రెండు లోపల పెట్టేసి.
గ్యాస్ పక్కన పెట్టకూడదు. అది గ్యాసే ఇది గ్యాసే. పెడతారా ఎవరైనా?
తినటానికి గిన్నె లేదన్నాడు నల్లోని చెప్తాను, ఆవిడకి చెప్తాను తినటానికి గిన్నె లేపడం చూడండి ఇంట్లో ఎలా ఉన్నదో గిన్నె. నా గిన్నె పట్టుకెళ్ళి పక్కోడికి రెండు గిన్నెలు ఇచ్చాడంటే ఒక గిన్నె ఇచ్చి ఇంకో గిన్నె ఆదంటున్నాడు, బయట వేసినట్టు తీసుకున్నానండి అని.
ఏసీ వస్తుందా? ఏసీ వస్తుందా?
మరి ఇదేంటిది?
ఏసీ బస్సులో ప్రయాణం అండి ఈరోజు. కనకమ్మ రిచ్. చల్లగా లేదు కదా గాలి. ఏసీ తక్కువ పెట్టిండు.
ఈ బిల్డప్లు ఇస్తాడంటే ఏదో ఏసీలో పడుకున్నట్టు, ఆ డబల్ కట్టల మీద పడుకుని, ఆ వీటి మీద పడుకుని ఏసీలు పెట్టుకున్నట్టే బిల్డప్ పెడతాడండి. నేను ఒకవేళ ఏసీ ఉన్న బిల్డప్ ఇవ్వనండి నేను.
కాదు కనకమ్మ, ఏసీ తక్కువ పెట్టిండు కదా, చల్లగా లేదు కదా.
వణికే చూసావా, కట్టేసినా సరే స్వెటర్లు వేసుకున్నా
అయ్యో ఈ బాటిల్ ఏందో ఆడుకుంటున్నాయి అటు ఇటు.
కాదు. ఏది స్వెటర్ ఏది?
స్వెటర్ ఏమో నాకేం తెలుసు.
యాక్షన్ చేయకు.
తల కింద. Oh my god god god.
అమ్మా అమ్మా కాదు, ఎక్కడికి?
సీతానగరానికా?
ఏలూరు వెళ్దామా, మాగోళ్ళు వెళ్దామా?
ఎందుకు ఎందుకు?
చూద్దాం సరే, అక్కడ కూడా బాగుంటుంది. మాగోళ్ళు మా అత్తూరు తోటలు అవి ఉంటాయి, వీడియోలు తీసుకుని అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు, కలిసేసి వద్దాం.
పోయేద్దాం. ఓకే నడు.
చీ బొక్క, నీకు టికెట్ పెట్టుకోవాలి వద్దులే, నువ్వు ఇంటి దగ్గర శుభ్రంగా పడుకో, నేను వెళ్తాను.
నువ్వు పోయిరా, నువ్వు పోయిరా. నేనేమో మా ఇక ఎవరో ఒకళ్ళు ఉంటారులే,
నీకు సీతానగరం ఎవరన్నా ఉంటే ఇంకా నీకు ఏమన్నా ఉన్నదా?
వాళ్ళ ఇంటికి పోయి కూర్చుంటా.
వెళ్ళు.
పరిచయం అయ్యారు కదా సీతానగరంలో అందరూ,
ఆడపిల్లల పరిచయం ఎవరు వస్తానో కదా చెప్పు అబ్బాయికి.
అందరు పరిచయం అయ్యారు. ఎవరు? ప్రసాద్, ప్రసాద్ వస్తా అండు
వస్తాను ఎందుకంటే
కలవడానికి. ప్రసాద్ని పిలుస్తా. ప్రసాద్ వాళ్ళ ఇంటికి పోతా నేను లేకపోతే.
వెళ్ళు. మర్చిపోయాను, వాడిని బండి వేసుకురమ్మను, గోదావరి దగ్గరికి వెళ్ళొచ్చు.
ప్రసాదు ఓ ప్రసాదు. అవును వస్తా అన్నాడు.
ఇవేం తోటలు అంటావు ఇవి?
ఈ తోటల ఏం తోటలు అంటే ఇవి
ఏంటంటావు? మొక్కజొన్న గేదెలకి.
కాదు, సద్దలు. సద్దలు. ఇదేం చెట్టు తెలుసా? పత్తి చెట్టు, పత్తి పూల చెట్టు.
నీ మాయ మండిపోను. ఇది పత్తి చెట్టు అనుకో జోడొచ్చి కొడతారు. ఇది పత్తి చెట్ట కాదు, ఏదో పిచ్చి చెట్టు.
మరేం చెట్టు? నీ మైండ్ ఏమైనా దొబ్బిందా?
పత్తి పత్తి అలా ఉండదమ్మా.
రైతు బిడ్డని ఇక్కడ, నాకు తెలుసు పత్తి చెట్టు అది.
అది చూపించి ఫోటో పెట్టి అది పత్తి చెట్టు కాదని అడుగు.
మా తాతగారు పెద్ద రైతు తెలుసా? వంద ఎకరాల వంద ఎకరాలు వేసేవాడు.
చాలా పెద్ద రేటు. ఏంటి ఇంచేపు పంపుతున్నాడు? రెండు దిగారేమో.
ఏమో బస్సు అరగంట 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 ఆగుతుంది మధ్య మధ్యలో.
అమ్మా ఆ బాటిల్ ఇయ్యమ్మా, బాటిల్ నేను దీంట్లో పెట్టేస్తాను.
మంది కాంది మనం తీసుకోకూడదు, మంది కాంది మనం తీసుకోకూడదు.
నాటకం వాడికి ఫుల్ బాటిల్ అది.
మంది కాదు అది, మందిది.
అపేక్షణ చేయకు. వాటర్ ఎలాగానే మరి బోర్ వాటర్ తాగుతావు మరి నువ్వు.
కొనుక్కొచ్చుకుంటా పోయి.
వెళ్ళి డబ్బా తెచ్చా నువ్వు, వైట్ డబ్బా.
మనం వెళ్ళేటికి ఇడ్లీ అయిపోతుందిలే, ఎందుకు ఇవి ఉన్నాయి కదా పెసరట్టులు పునుకులు గారెలు అవి తిందాం.
ఓకే.
ఇసుకి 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 ఇసుకి.
వా, ఎంత పచ్చగా ఉందో బయట లొకేషన్, చల్లగా భలే ఉంది.
అక్కడ మంచం వేసి పడుకుంటా ఉంటుంది పొద్దుటికి, పావులన్నీ ఎక్కి పడుకుంటాయి.
నీ కో నీ కోరిక తీరుద్దులే త్వరలో.
ఉమ్. అక్కడ అన్నీ చేయలే.
అవును.
ఆ, మనం ఎలా పడితే అలా వీడియోలు తీసుకోవచ్చు.
ఆ,
బ్రిడ్జ్
నీ ఇల్లు కట్టుకున్న తర్వాత అన్ని పొలాలే, మంచం వేసుకో. పోయి పోయి నువ్వు ఆ ఇంటి దగ్గరకు పోయి
పెద్ద తాసు తాసు పాములు పెద్ద పెద్దవి ఉంటాయి కదా.
ఆ ఇంటి దగ్గర పోయి పాములు తిరుగుతాయా అండి అని అడుగుతావు, నాకు అర్థం కాదు.
మరి అవును భయం, మరి రేపు నేను కట్టుకుంటే పాములు వస్తాయని భయం నాకు. పాము అంటే ఏమనుకుంటున్నావు? భయం, అందరూ చూడుతారు పాము అంటేనే.
అవును, పాములు రావండి అంటుంటారు వాళ్ళు.
ఎలకంటే నాకు ఇంకా భయం తెలుసా, ఎలక పిల్ల డ్యాన్స్ చేసేస్తాను నేను.
చూసిన ఒకరోజు ఎలక పిల్ల తోక పట్టుకొని నీ దగ్గరకు వస్తా అంటే భయపడినావు.
<laughs> మా పిల్లలు అలాగే బాత్రూంలో పెట్టుకున్న నాలుగు తలిపేసేవారు, అరిసేసేదాన్ని. ఇప్పుడు పోయింది బాత్రూంలోని, కానీ ఎలకంటే భయం, అరిసేస్తాను.
ఉమ్, ఉమ్,
అది మళ్ళీ మనల్ని కరవదు.
ఉమ్.
బేత్తస్తా ప్రార్థన ఏమో ఒక గంట గంటకి ఆగుతున్నాడు ఏంటి, ఎవరు లేరు వెనకాల,
ఏ మళ్ళీ ఆగింది బస్సు. ఒక్కళ్ళు ఉన్నారు వెనకాల.
దిగుతున్నారు అందరూ.
Final stop Seethanagaram. డైరెక్ట్గా సీతానగరానికి ఉంది చూడు బస్సు. బా, నీ అదృష్టం కనకమ్మా అసలు.
అదృష్టం. ఫస్ట్లో ఒకటే ఉండేది, తర్వాత రెండు, తర్వాత మూడు, తర్వాత నాలుగు.
ఆ, అవును, మనం వచ్చేటప్పుడు ఒక బస్సే ఉండేది, ఇప్పుడు పెరిగిన ఏందో మరి సీతానగరానికి.
అవును, మరి జనాలు ఎక్కువైపోతున్నారు.
ఉమ్. లైటింగ్ చూడు ఎంత బాగుందో కనకమ్మ, లైటింగ్ చూడు.
అలాంటి పిచ్చి మాటలే మాట్లాడతావు, నాకు అక్కడే వస్తుంది మరి కోపం.
లైటింగ్ చూడు అంటే పిచ్చి మాటలు.
ఈ చెయ్యంతా కూడా ఫుడ్ సరిగ్గా తింటలేదు నువ్వు. అదిగో
ఆ, ఫుడ్ తినట్లేదు అందుకే మెత్తబడిపోయింది చెయ్యి.
ముసలోడికి మళ్ళీ నీ ముసలి రూపు వచ్చేసిందిలే. మరి ఎంత ముడ్డు కింద ముప్పై ఐదు కదా.
ఇంకెందుకు తొంభై ఏళ్ళు అయ్యి, నీకంటే ఒక పదేళ్ళు పెద్ద ఉన్నాను, బాగుంటది.
<laughs> నాకు తొంభైయా ఎనభై.
వంద కొడతావేమో నువ్వు సెంచరీ. సెంచరీ కొడతావా కనకమ్మ?
వంద కొట్టినా కొట్టకపోయినా ఫోటో పెట్టి అయ్యో మా కనకమ్మ చూసిందే అని గుర్తు చేసుకో చాలు.
ఓకే. దయ్యమై పరిగెత్తుకుంటూ వస్తావేమో, రే సాయిత్తు ఎక్కడున్నావురా నువ్వు అంటావేమో.
నేను పైనుంచి అన్నీ చూస్తానే ఉంటాను కదా, మీ రూమ్లోనే తిరుగుతూ ఉంటాను కానీ మీకు కనిపించను.
చూస్తావా నువ్వు అన్ని? వామ్మో, తిరుగులే కానీ ఏం శబ్దాలు చేయకమ్ము.
మరి <laughs> చా ఎదవేక్షణ చేయకు మరి.
వచ్చి గిన్నెలుగా కడుగుతా గిన్నెలు తోముతా ఉండేవు.
<laughs>
ఇదేంద్రా పొద్దున లోపు గిన్నెలన్నీ కడిగున్నా ఎవరు కడిగినారా అని షాక్ అవుతా నేను. సాయిత్తు నేనే కడిగాను గిన్నెలన్నీ అను.
పాపం అవి బాధపడతాయి. ఒక్కొక్క సినిమా చూపెడతాడు, అవి ఎంతో బాధపడతాయి పాపం.
ఆ, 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 ఆ!
మాట్లాడాలని మా అవి మాట్లాడలేము. ఆ ఆకారం అంతా మనిషిలాగే, కానీ మాట్లాడలేవు అవి. మనకు కనిపించవు.
ఆ!
వాళ్ళకి మనం అన్ని కనిపించాం. బెడ్రూమ్లో కూడా వచ్చేస్తారు వాళ్ళు, చూస్తారు అలా ఇష్టమైన అలా చూసి బాగుండమ్మా అని వెళ్ళిపోతారు.
ఆ! హ్మ్.
అదే తిట్టారు కొట్టారు మనల్ని అన్నారు కానీ అవి అవి శబ్దం చేసారు, ఈ శబ్దం చేసారు చేస్తాయి.
హ్మ్. దయ్యాలు దయ్యాలు చూస్తాయా మనల్ని?
అవును, ఎందుకు చూడవు, చూస్తాయి.
నిన్ను ఇప్పటి వరకు ఎన్ని దయ్యాలు చూసినాయి?
మనకి కనిపించవు అని చెప్పాను, సినిమా ద్వారా తెలిసింది నాకు.
ఓకే.
కానీ కొన్ని మాయమైంది చూసారు, నీళ్ళు మాయం చేసేస్తాయి, తెపాలాలు మాయం చేసేస్తాయి, గిన్నెలు మాయం చేసేస్తాయి. నా గిన్నెలు అలాగే పోతున్నాయి కూడా. ఈ నల్లదో తీసుకున్నాడు అనమాట. కానీ నా గిన్నెలు అలాగే ఎన్నమ్మా, నాలుగు ప్లేట్లమ్మా, ముగ్గురికి ఉంచారు ఎవరిని వస్తారని. నాలుగు ప్లేట్లు, నాలుగు గ్లాసులు, మూడు రెండు కంచాలు.
హ్మ్. ఆ!
నువ్వే కదా ఒక కంచం అక్కడ పెట్టారు, రెండు అక్కడ పెట్టానా, తీసేసాడు రెండుని. ఒకటి మాయం చేసాడు, ఒకటి ఉన్నది. ఏమి ఇంకెన్ని దొబ్బేశారు? ఏది రెండేసి రోజులు వదిలేస్తున్నాను మా సామాన్లు బయట.
అవును.
దొరికిందే సంగతి తీసేసుకుంటున్నారు అనమాట. ఏ తిట్టేసానులే, ఆడవాళ్ళని మొగుళ్ళని కూడా తిట్టాను. లంజముండలు లంజ కొడుకులు నా ప్లేట్లే కావాలని తెచ్చినాయి, చెప్తాను అది సంగతి అన్నాను.
హ్మ్. హ్మ్.
లక్ష్మి గారు ఎన్ని సామాన్లు ఉంటున్నాయి బయట, నా దొబ్బ మీద నీ దొబ్బితే అందరికీ ఆపి ఇచ్చేస్తావు, మంగళహారతి ఇచ్చేస్తావు, లోపలికి వచ్చి గెలికేస్తావు అన్నీ అని భయం వేసింది వాళ్ళు.
ఆ! ఆ!
పక్కోడు వల్ల విద్యా కొడుకు నన్ను రెంట్ ఎందుకు అడుగుతున్నాడండి, ముందు ఆయన ఖాళీ చేసేయమనండి అక్కడ, నేను వచ్చేస్తాను మన ఇద్దరం ఉందాం అంటున్నాడు వాడు.
ఆ! ఒరియమ్మ! ఆ!
మన ఇద్దరం ఉందామండి, ఆయన ఖాళీ చేసేయమనండి అంటున్నాడు.
ఆ!
అక్కడికి వెళ్ళినా తాగడం మానలేదాడు,
హ్మ్.
భయం లేదండి. కానీ ఎవరి జోలికి వెళ్ళదు, అదొకటి రైటు. తాగేసాక బూతులు తిట్టదు అలాంటివి లేవు.
అవును.
తూలిపోతా వెళ్ళిపోతాడు, నిదానంగా వెళ్ళిపోతాడు, నిదానంగా వచ్చేస్తాడు.
అవును. ఎవరి జోలికి పోడు పాపం తాగినా.
పక్క వాళ్ళని కూడా పట్టించుకోడు.
అట్లుండాలి తాగినా ఎవరి జోలికి పోకుండా ప్రశాంతంగా.
ఓ అలా ఉంటే బంగారం ఊరంతా.
హ్మ్.
తాగాడా ఎదరదాన్ని రెచ్చగొట్టాలి, వీళ్ళని రెచ్చగొట్టాలి, వాళ్ళని రెచ్చగొట్టాలి.
ఓ నాయనా! హ్మ్. హ్మ్.